అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో కొత్తగా నిర్మించిన న్యూ దక్షిణ హవేలీ మండి రెస్టారెంట్ ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ రెస్టారెంట్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్ మరియు టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ లాలం కాశీనాయుడు సంయుక్తంగా ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ narsipatnam పెద్ద పండగ వద్ద ఏర్పాటు చేయబడింది. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు రెస్టారెంట్ను ప్రత్యేకంగా సందర్శించి యజమానికి విలువైన సూచనలు చేశారు. వచ్చే కస్టమర్ తినే ఆహారం శుభ్రంగా ఉండాలని, అలాగే రుచికరంగా ఉండాలని సూచించారు. శుభ్రత పాటిస్తే వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుందని ఆయన స్పష్టం చేశారు.
మటన్ గోంగూర వాడు చూడదు, దేవుడు అడగ ఉందా? మటన్ మనలో లైక్ చేస్తే మన ఈరోజు మన నర్సీపట్నంలో ఇప్పుడే నూతనంగా ఒక హోటల్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఈవేళ న్యూ దక్షిణ అవ్వాలి అని చెప్పి మన పిల్లలు కొత్త కొత్త కాన్సెప్ట్తో హోటల్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషించేది అంటే narsipatnam చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్న సంగతి మన అందరికీ తెలుసు. బిజినెస్ వైజ్ కూడా నర్సీపట్నానికి ఒక గుర్తింపు ఉంది. మన అనకాపల్లి జిల్లాలో ల్యాండ్ రేట్స్ చూస్తే నక్కపల్లి జంక్షను, అడ్ రోడ్ జంక్షను, నర్సీపట్నంలో ఉన్న ల్యాండ్ రేట్స్ జిల్లాలో ఎక్కడా లేవు. నేను మొన్న అడిగాను, ఈ ఏరియాలో అట సెంటు లక్షల మీద ఉందని చెప్తున్నారు. నేను ఎంక్వైరీ చేశాను మొన్న. విశాఖపట్నంలో జగదాంబ సెంటర్లో కూడా అంత రేటు లేదు, అంత రేటు నర్సీపట్నంలో ఉంది. మరి ఎందుకు ఉందో నాకైతే అర్థం అవ్వట్లేదు, జనానికి అర్థమవుతుందో తెలియదు, కానీ నాకైతే అర్థం అవ్వట్లేదు. సరే, ఏదేమైనా మనకి నెక్స్ట్ 1 ఇయర్లో మనకి మంచి ఫ్యూచర్ ఉంది. ఎందుకంటే లంబసింగి జంక్షన్కి గవర్నమెంట్ ఈ మధ్య డబ్బులు శాంక్షన్ చేశారు. టూరిజం కనెక్షన్ పెట్టి అరకు, పాడేరు, చింతపల్లి, లంబసింగి, narsipatnam, అల్లూరి సీతారామరాజు పార్క్ మూడింటికి నాటికి కనెక్షన్ ఇస్తున్నారు. డెవలప్ చేస్తారు. 1 ఇయర్లో బ్రహ్మాండం డెవలప్ అవుతుంది. అప్పుడు టూరిస్టుల సంఖ్య పెరుగుతుంది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళందరూ వచ్చారంటే ఇక్కడ main head quarter narsipatnam అవుద్ది. పాడేరు కంటే చింతపల్లి కంటే పెద్ద టౌన్ కాబట్టి ఇక్కడ వ్యాపారాలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు అవసరం కూడా రెస్టారెంట్స్ కూడా అవసరం. ఇటువంటి టైంలో మంచి రెస్టారెంట్ ఓపెన్ చేశారు ఈవేళ. మరి అది కూడా నా చేతుల మీదుగా ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇంకా పిల్లలందరూ మా ఓనర్స్ కూడా చెప్తాను, హోటల్ బిజినెస్ అంటే 24 గంటలు బిజినెస్.